జై శ్రీ ganesha. మన Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? కర్ణ పర్వం మూడో ఆశ్వాసం. గత ఎపిసోడ్లో మనం ఎంతవరకు వచ్చాము? మొత్తానికి కర్ణుడి చేతిలో చావు దెబ్బలు తిని ధర్మరాజు అయితే పారిపోయి శిబిరానికి వచ్చాడు. అదే సమయంలో krishna అర్జునులు ధర్మరాజును వెతుక్కుంటూ అక్కడికి వచ్చారు. రాగానే ధర్మరాజు ఎంతో సంతోషపడి కర్ణుని చంపి వచ్చాడు అనుకుని అర్జునుని ఆకాశానికి ఎత్తుతాడు. కానీ అప్పుడు ఏమవుతుంది, అర్జునుడు లేదన్నా నేను ఇంకా కర్ణుని చంపలేదు, నువ్వెలా ఉన్నావో చూడ్డానికి వచ్చాను, సరిగో ఇప్పుడు వెళ్ళి చంపుతాను అంటాడు. మరి ఈ సమయంలో ఈ వార్త విన్న తర్వాత ధర్మరాజుకి ఎంత కోపం వస్తుంది అసలు. ఈ రోజు ఎపిసోడ్కి సంబంధించి మనం అంత కోపం ధర్మరాజుకి రావడానికి కారణాలేంటి, ఆ కోపంలో అసలు నువ్వు కన్ కుంతి కడుపున చెడబుట్టావు, అసలు నువ్వు గర్భంలో ఉండగానే పిండంగా ఉండగానే చావాల్సింది, అసలు నిన్ను నమ్ముకొని నేను అనవసరంగా యుద్ధానికి వచ్చాను, నీకంటే కర్ణుడు చాలా గొప్ప వీరుడు, నీకెందుకు ఆ గాండీవము, ఆ గాండీవాన్ని కృష్ణుడికి ఇచ్చేసేయి, నిన్ను నీ ఇక నుంచి పద వెళ్దాము, ఆ దుర్యోధన మహారాజు ఏది చెప్తే ఆయన చెప్పు చేతలో బ్రతుకుదాము, నిన్ను నమ్ముకొని అనవసరంగా నా వాళ్ళందరినీ నేను పోగొట్టుకున్నాను, నీకన్నా అంటే ఇంకా నీ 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 గురించి మహర్షులు మాట్లాడింది, పెద్దలు మాట్లాడింది అన్నీ తప్పు, నువ్వు అసలు ఎందుకు పనికిరాని వాడివి, నీలాంటి వాడిని అంటే ఇంకా నువ్వు ఏదో చేసేస్తాను అది ఇదని చెప్పేసి వ్యర్థ మాటలన్నీ చెప్పి మా అందరి ప్రాణాల మీదకి తీసుకొచ్చావని చెప్పేసి నా నా మాటలు అంటాడు. అసలు ధర్మరాజు ఈ మాటలు అన్న తర్వాత అసలు అర్జునుడు ఒక కత్తి తీసుకుని ఆ ధర్మరాజు తల నరుకుతానని వెళ్తాడు. అసలు అంత ఏం జరిగింది, ధర్మరాజు ఏమన్నాడు, అసలు అర్జునుడికి అంత కోపం ఎందుకు వచ్చింది అనేది మనం ఈ రోజు ఎపిసోడ్లో కంటిన్యూ చేసుకుందాం. సో ఇప్పుడు వచ్చాడు కదా కృష్ణార్జునులు చెప్పా, ఇప్పుడు అర్జునుడు చెప్పేశాడు, నేను ఇంకా కర్ణుని చంపలేదు, చంపడానికి వెళ్తున్నాను. సో ఇప్పుడు ఇప్పుడు ఇలా అంటాడు ధర్మరాజు, మరి ఎందుకు యుద్ధానికి వెళ్ళడం అంటే ఇంక ఇప్పుడు ఎందుకు లేను యుద్ధానికి వెళ్ళడం అని చెప్పేసి, మరి ఎందుకు ఇంకా యుద్ధానికి వెళ్ళడం అంటూ అందుకున్నాడు. యుద్ధంలో క్షోభ పడటము, పక్కకు తప్పిపోవడం అనేది ఎప్పుడూ జరిగేదే, కానీ దెబ్బతిని యుద్ధంలో నుంచి పారిపోకూడదు. నేను పారిపోయి వచ్చాను, చులకనైపోయాను, ఎలాగో కర్ణుడితో ఓడిపోయాను, నేను చెప్పక్కర్లేదు నువ్వు నువ్వు ఓడిపోయావని. అంటే ఇప్పుడు నువ్వు నన్ను ఓడి ఓడించి నేను శిబిరానికి వచ్చిన తర్వాత నువ్వు నా దగ్గరికి వస్తున్నావంటే కర్ణుని చంపి రావాలి. కానీ నిజానికి అర్జునుడు కర్ణుడితో యుద్ధం చేయడానికి భయపడ్డాడు. ఎందుకంటే కర్ణుడు భార్గవాస్త్రం వేస్తున్నటువంటి సమయంలో మహా విజృంభించున్నాడు. అదే సమయానికి అర్జునుడు యుద్ధం చేసి చేసి అలసిపోయి ఉన్నాడు. కాబట్టి కృష్ణుడే అన్నాడు కాస్త సేద సేద తీర్థం, ఇంతలో అసలు ధర్మరాజు గురించి తెలుసుకుందామని వాళ్ళు వచ్చారు. నిజానికి ధర్మరాజు అన్న మాటలో ఒక నిజం ఏంటంటే ఆ సమయంలో కర్ణుడితో యుద్ధం చేయడానికి అర్జునుడైతే భయపడ్డాడు. సో ఎలాగో నువ్వు ఇప్పుడు ఓడిపోయావు, భీముడు నకుల సహదేవులు ఇంతకు ముందే ఓడిపోయారు, ఇంకా మనతో పాటు మనల్ని మనల్ని గెలిపిద్దాం అనుకునే ఈ కృష్ణుడు కూడా ఓడిపోయాడు, ఇంకా మళ్ళీ యుద్ధానికి వెళ్ళడం ఎందుకు, పదండి అందరం కలిసి అడిగిపోదాం, ముక్కు మూసుకొని తపస్సు చేసుకుందాం, కాదంటావా మన బిరుదులన్నీ పక్కన పెట్టి బుద్ధి కలిగి వినయంగా దుర్యోధన మహారాజు సేవ చేసుకుంటూ జీవితాన్ని గడిపేద్దాం.
అనేసి ఇంకా ఎర్రబడిపోతాయి కళ్ళన్ని ధర్మరాజుకి. ఇలా అంటాడు, ఇదే నీ సంగతి అయితే యుద్ధానికి ఎందుకు పూనుకున్నావు, ఇదే నీ శక్తి అయితే ఇంకా నువ్వు అసలు యుద్ధానికి ఎందుకు వచ్చావయ్యా? ఈ మాట దైత్యవనంలో ఉన్నప్పుడే నువ్వు చెప్పాల్సింది. కర్ణుడు ఉడ్డలమైనటువంటి బలవంతుడు, అతడితో చెయ్యి చేసుకోవడం నా వల్ల కాదు, అతనితో నేను యుద్ధం చెయ్యలేను అనేటువంటి విషయం నువ్వు దైత్యవనంలో ఉన్నప్పుడు చెప్తే నేను అసలు యుద్ధానికి వెళ్ళవా వెళ్ళేవాడిని కాదు కదా అన్నమాట. సో అవాలే ఆ రోజే చెప్పుంటే ఎందుకు నేను ఇంతవరకు తీసుకొచ్చేవాడిని? శక్తి లేనివాడు రాజ్యం అడగడం అనేది అధర్మం అవుతుంది. కర్ణుని చంపేస్తానని ప్రతిజ్ఞ చేశావు, నీ మాట నమ్మి నేను యుద్ధంలోకి దిగాను, తుదకు నువ్వు ఇంత పని చేస్తావా? పగవాళ్ల మధ్య మీదికి ఎత్తి పగవాళ్ల మధ్య నన్ను ఎత్ పైకెత్తి కిందికి కుదేశావు. కృష్ణుడు ముందు అన్న మాటను నువ్వు అబద్ధం చేశావు. నువ్వు పుట్టినప్పుడే ఆకాశవాణి చెప్పింది కౌరవుల్ని చంపేస్తాడు, యుద్ధంలో మడమ తిప్పడు అని చెప్పింది. కానీ ఆకాశవాణి చెప్పినవన్నీ కూడా అబద్ధాలే. పుణ్యాత్ముడు అని చెప్పేసి నిన్ను మునీశ్వర్లు పొగిడారు, ఆ మునీశ్వర్లు చెప్పిన మాటలన్నీ కూడా అబద్ధాలే. ఇంతమంది మమ్మల్ని మభ్యపెట్టారు, అవన్నీ నమ్మాను, నేను అనవసరంగా దుర్యోధనతో పెట్టుకున్నాను. దుర్యోధనుడు ముందు నుంచి చెప్తూనే ఉన్నాడు కర్ణుడు తలుచుకుంటే అందరినీ సర్వనాశనం చేస్తాడని. నాకు నాకు మతిస్థిమితం వల్ల నేను అసలు ఆ మాటల్ని నమ్మలేకపోయాను. దుర్యోధనుడు చెప్పింది ముమ్మాటికి నిజం, కర్ణుని ఎవ్వరూ ఓడించలేరు. నీ దగ్గర దేవతలు ఇచ్చిన రథం ఉంది, గుర్రాలున్నాయి, వానర పతాకం ఉంది, దివ్యమైనటువంటి గాండీవం ఉంది, తాటిపట్టలాగా అంటే ఒక తాటిమట్టలాగా ఇంత పెద్ద గాండీవాన్ని ఒకటి పెట్టుకొని తిరుగుతున్నావు, స్వయంగా శ్రీకృష్ణుడే నీకు సారథ్యం చేస్తున్నాడు. ఇవన్నీ ఉండి కూడా కర్ణుడి దగ్గర తోక ముడిచావు నీవు. కర్ణుని చూస్తే పరుగు పుచ్చుకుంటా, కర్ణుని చూస్తూ మనందరి చేత పరుగు పెట్టిస్తున్నాడు దుర్యోధనుడు. అంటే కర్ణుడిని ముందు పెట్టుకొని మనందరినీ పరుగు పెట్టిస్తున్నాడు, నువ్వేమో సిగ్గు ఎగ్గులేక పారిపోయి వచ్చావని మాట్లాడుతున్నాడు ఇంకా ధర్మరాజు. ఆ తర్వాత మళ్ళీ కృష్ణుని చూస్తాడు. కృష్ణుని చూసి ఇలా అంటాడు, కర్ణుడు గెలవడం కష్టం కృష్ణ, దుర్యోధనుడు అందరూ చూస్తూ ఉండగానే నేను పరాభవాన్ని పొందాను, ఇంకా ఇలాంటి బతుకు బతకడం అవసరమా? ఇంతకీ భీముడు వల్ల అప్పుడు నాకు చావు తప్పింది, కానీ లేకపోతే నేను కర్ణుడి చేతిలో చచ్చేవాణ్ణి. అతడు ఒక్కడే, ఆ భీముడు ఒక్కడే ప్రాణాలు దాచుకోకుండా యుద్ధం చేస్తున్నాడు, ఒక్కడు మాత్రం ఎంతకని యుద్ధం చేయగలుగుతాడు? ఇదిగో ఈ అర్జునుడు లాంటి వాడిని నమ్ముకొని అనవసరంగా ముందుకొచ్చానని మళ్ళీ అర్జునుడి వైపు చూసి ఇలా అంటాడు, అభిమన్యుడో ఘటోత్కచుడో ఉండి ఉంటే ఈ రోజు ఇలా జరిగేది కాదు. చేసుకున్నాను, అనుభవించక తప్పుతుందా? నిన్ను గడ్డి పరకలా చూస్తున్నాడా కర్ణుడు? దిక్కులేని అంటే నన్ను అర్జునుడితో అంటున్నాడు, నిన్ను నన్ను గడ్డి పరకలా చూస్తున్నాడా కర్ణుడు? దిక్కులేని వాని తరిమి కొట్టినట్టు నన్ను తరిమి కొట్టాడు. నిజమే, ఎంత మంది ఉంటే ఏం లాభం, ఆపదకు అడ్డుపడనప్పుడు ఇంకా మీరందరూ ఉండే ఏం లాభం? ఆ కర్ణుడు నన్ను అంటే ఏ దిక్కు మొక్కు లేని ఒక అభాగ్యుని అయితే తరిమి కొడితే ఎలా తరిమి కొడతాడో అలా తరిమి కొడితే నేను పారిపోయి వచ్చాను, ఇంకా ఇలాంటి బ్రతుకు బ్రతకడం అని మాట్లాడుతున్నాడు. పెట్టని కోటలాగా శ్రీకృష్ణుడు దగ్గరే ఉన్నాడు కదా, భయ అంటే నీకు అసలు ఇప్పుడు వచ్చేసాడు కదా, వచ్చేసాక అంటున్నాడు అనమాట. పెట్టని కోట లాంటి శ్రీకృష్ణుడు నీ దగ్గరే ఉన్నాడు, గాండీవ నీ చేతిలోనే ఉంది, మరి ఎందుకు ఇప్పుడు నేను నేను ఇలా ఇలాంటి అన్నకింత పరాభవం జరిగిందని చేస్తే ఎవడైనా శత్రువును ఓడించి కదా వస్తాడు, నువ్వు ఇలా ఎందుకు వచ్చావని అడుగుతున్నాడు.
కాబట్టి ఇంకా నువ్వు యుద్ధం చేయలేవు, గాండీవాన్ని కృష్ణుడికి ఇచ్చేసి నువ్వు నొగలెక్కేసి, అంటే నువ్వు రథ నువ్వు నువ్వు అంటే నువ్వు రథ రథాన్ని నడుపు, గాండీవాన్ని కృష్ణుడికి ఇచ్చేసి కృష్ణుడే రథికుడై కూర్చుంటాడు, ఈ కర్ణుణ్ణి గిర్ణుణ్ణి క్షణంలో చంపేస్తాడు, దుర్యోధన అందరిని దుర్యోధనుల్ని వాడి బంధుమిత్రుల్ని తుదముట్టిస్తాడు. సో కాబట్టి ఇంకా నువ్వు ఇంకా నీకు ఈ గాండీవం ఎందుకు, ఈ చేతగా చేతగానితనానికి ఇంకా నీకు గాండీవం ఎందుకు, గాండీవాన్ని శ్రీకృష్ణుడికి ఇచ్చేసి అని చెప్పేసి ఇంకా ఇలా అంటాడు. కొడుకువై కుంతి కడుపులో పడకపోయినా బాగుండేది, పడినా పిండంగా గర్భ గర్భంగా ఉన్నప్పుడే నువ్వు నాశనం అయిపోయినా బాగుండేది, ఈ రోజు మాకు ఇంత కష్టం ఉండేది కాదు అంటాడు. ఎవరంటున్నారు ఈ మాటలన్నీ? ధర్మరాజు అంటున్నాడు. ఎవరిని అంటున్నాడు? అర్జునుడిని అంటున్నాడు. అంటే కోపంలో ఉన్నటువంటి మనిషి ఉచ్చ నీచ మరిచిపోయి ఎంతకైనా ఎంతకైనా తెగించి మాట్లాడతారు, ఎంతకైనా సరే దిగజారి మాట్లాడతారంటే ధర్మరాజు అతడి అంతటి వాడికి కూడా తప్పలేదు. అంటే మనిషి కోపంలో ఉన్నప్పుడు ఇలా ఇలా ఇట్లాంటి మాటలు బయటకు వస్తాయి అని చెప్పడానికి ఒక పెద్ద ఎగ్జాంపుల్ ధర్మరాజు. ఇన్ని మాటలు అన్నాడు ఇప్పుడు అర్జునుడిని. మరి అర్జునుడు ఏం చేస్తాడో చూద్దాం. ధర్మరాజు ఇంకా అర్జునుడిని ఏదో అందామని ఇంకా మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన నోట్ల మాట నోట్లోనే ఉంటది. వెంటనే తన ఒరలోంచి కత్తి తెస్తాడు అర్జునుడు. కత్తి తీసి వెంటనే ధర్మరాజు తల నరకబోతాడు. ఆ చైన్ అలాగే పట్టుకుంటాడు కృష్ణుడు. పట్టుకుని, ఏంటి ఇక్కడ కౌరవులు ఎవరైనా ఉన్నారా, ఎందుకు ఇప్పుడు నువ్వు తల కత్తి తీసావు, ఏంటి ఏంటి అర్జున ఇది అని అడుగుతాడు. అప్పుడు అర్జునుడు అంటాడు, నేను నా నా గాండీవం ఎవరికైనా ఇచ్చేయమని ఎవరైనా అంటే వాళ్ళు తల పగల తల పగలగొడతానంటే వాళ్ళ తలకాయ ఎగరగొడతాను అని చెప్పేసి నేను గతంలో ప్రతిజ్ఞ చేశాను. ఈ ధర్మరాజు ఎంత పుణ్యాత్ముడైనా కానీ ఎంత మంచివాడైనా కానీ ఇప్పుడు నా ప్రతిజ్ఞ నేను నెరవేర్చుకోవాల్సిందే, ఇతడు నా గాండీవాన్ని నీకు ఇచ్చేయి అనేటువంటి మాట అంటాడా, కాబట్టి నా ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడం కోసం ఇతని తల నరికేస్తాను అని చెప్పేసి అసలు ఆవేశంగా ధర్మరాజు మీదకి పోతుంటాడు. వెంటనే కృష్ణుడు గట్టిగా రెండు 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 చేతులు అలా వెనకేసి పట్టుకొని, చీచి ఏం మాట్లాడుతున్నావు అర్జున, నువ్వు నువ్వు వృద్ధుల్ని సేవించలేదని తెలుస్తుంది, దీనివల్ల ధర్మం తెలిసిన వాడెవడైనా ఇలా చేస్తాడా? ఏది చేయవచ్చో ఏది చేయకూడదో కూడా నీకు తెలియదా? ఏది ఎక్కడ ఏది ధర్మమో ఏది ధర్మం కాదో కూడా నీకు తెలియదా? సత్యము అహింస రెండూ ఉత్తమ ధర్మాలే. అయితే సమయం వచ్చినప్పుడు అహింసతోనే సత్యాన్ని కాపాడుకోవడం ధర్మమవుతుంది. అంతేకాదు అహి అసత్యం చెప్పైనా సరే అహింస అహింసే చేయాలంటారు పండితులు. ధర్మ సూక్ష్మం తెలియదా నీకు? సత్యం నిలుపుకోవడం కోసం అన్నని, ధర్మాత్ముని, రాజుని, మహాత్ముని చంపుతావా? ఇంతకంటే దుర్మార్గం ఏదైనా ఉంటుందా? చిన్నతనం వల్ల తెలియక తగిన ప్రతిజ్ఞ చేశావు. అది కాక సత్యమేదో అసత్యమేదో నువ్వు భావించినట్టుగా తెలిసిన వాళ్ళు భావించరు కదా. ప్రాణాల మీదికి వచ్చినప్పుడు లేదా ధనం పోతున్నప్పుడు సత్యం అసత్యం అవుతుందని, అసత్యం సత్యం అవుతుందని పెద్దలు అంటారు అని చెప్పేసి ఈ ధర్మ సూక్ష్మం చెప్తాడు. కృష్ణుని మాటలన్నీ కూడా ఇలాగే లాజిక్ గా ఉంటాయి. సింపుల్ గా చెప్పాలంటే ఏంటంటే, ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు అర్జున, నువ్వు ఇప్పుడు నేను ఇంకా లోగడ నా గాండీవాన్ని ఎవరికైనా ఇచ్చేయమంటే ప్రతిజ్ఞ చేశాను, ఇప్పుడు తన్ అన్న తల నరుకుతావా? ఇంతకంటే నీచమైన పని ఏదైనా ఉంటుందా? ఏది సత్యమో ఏది అసత్యమో తెలియదా? అంటే ఇట్లా ఏ అంటే ఒక ఆపద సమయం వచ్చినప్పుడు సత్యమే అసత్యం అవుతుంది, అసత్యం చెప్ప చెప్పైనా సరే అహింస చేయాలనేది ధర్మ సూక్ష్మం అని చెప్పేసి కౌశికుడి కథ చెప్తాడు. ఈ కౌశికుడు ఎవరు, ఏంటి ధర్మ సూక్ష్మంలో ఉన్నటువంటి రహస్యం ఏంటి, ఏ రకంగా అర్జునుని శాంతి శాంతించగలిగాడు? ఎందుకంటే ఇప్పుడు అర్జునుడికి ఉన్నటువంటి పెద్ద సంశయం ఏంటంటే ఆయన ప్రతిజ్ఞ చేశాడు. ఏమని, గాండీవాన్ని ఎవరికైనా ఇచ్చేయమని ఎవరైనా అంటే వాళ్ళ తల నరకాలి. ఇప్పుడు అతను ప్రతిజ్ఞ నిలబెట్టుకోవాలంటే ధర్మరాజు తల నరకాలి. సో ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడం ధర్మరాజు తల నరకాలి, లేదా నా ప్రతిజ్ఞను తప్పి ప్రాణాలతో ఉండడం కంటే తనను తాను చంపుకోవాలి. సో ఇప్పుడు ఈ మూడిట్లో ఏదో ఒకటి చెయ్యాలి అర్జునుడు. కాబట్టి నేను ఖచ్చితంగా ఇప్పుడు అన్న తలన్నా నరకాలి, తన తానన్నా చావాలి, లేదా ప్రతిజ్ఞ తప్పి ఆడిన మాట తప్పిన వాడు అన్నటువంటి పేరన్నా తెచ్చుకోవాలి. కాబట్టి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటే ఈ సమయంలోనే ఆ కృష్ణుడు కౌశికుడి కథ చెప్తాడు. మరి అసలు ఈ కౌశికుడు ఎవరు, దీనివల్ల ఆ అర్జునుడు ఎలా ఈ ధర్మ సూక్ష్మాలను తెలుసుకోగలుగుతాడు, శపథం చేసి కూడా, అంటే ఎందుకంటే ఒక ప్రతిజ్ఞ చేస్తే మనం భీష్ముని చూసాం, చేసిన ప్రతిజ్ఞ మీద చివరి వరకు ఎలా నిల్చున్నాడు. మరి ఇప్పుడు అర్జునుడు తాను చేసినటువంటి ప్రతిజ్ఞ తప్పితే అది అధర్మం కాదా, కాకుండా ఎలా పోయింది? దానికి ప్రత్యామ్నాయంగా కృష్ణుడు ఏం చెప్తాడంటే అధర్మ దోషం పోవడానికి, ఏదన్నా ఆడిన మాట తప్పినప్పుడు దాని దోషం పోవడానికి కృష్ణుడు సూచించినటువంటి సూచనలు ఏంటి అనేవి మనం రానున్న ఎపిసోడ్స్ లో చూద్దాము. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, బుక్ చదువుతున్నాను, చదివింది మీకు చెప్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.